హాయ్ అండి. ఈరోజు పాప లంచ్ బాక్స్‌లోకి గుంట పునుగులు అయితే వేస్తున్నాను. ఇంకా కొంచెం పిండే ఉందండి, దోస పిండి. ఇంక అందుకని చెప్పేసి గుంట పునుగులు వేద్దాము అని చెప్పేసి ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తున్నాను. గుంట పునుగుల్లోకి ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే బాగా టేస్ట్‌గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఎక్కువ ఉల్లిపాయలే వేస్తానండి. ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసేసుకోవాలి ఉల్లిపాయల్ని. కట్ చేసిన ఉల్లిపాయలు దోసపిండిలోకి అయితే వేసేసుకుంటున్నాను. దీంట్లోకి కొంచెం పసుపును కూడా వేస్తున్నాను. అదేవిధంగా కొంచెం ఉప్పుని, కొంచెం కారాన్ని కూడా వేస్తున్నానండి. పాప కోసం చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి ఏమీ వేయలేదు. కొంచెం కారమే వేసేసుకొని ఈ విధంగా అయితే పిండిని కలిపేసేస్తున్నాను. పిండిని కలిపేసిన తర్వాత స్టవ్ వెలిగించేసుకొని గుంట పునుగుల ప్యాన్ అయితే పెట్టేసేసుకొని ఈ విధంగా ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను. దీంట్లోకి కొంచెం కొంచెం అయితే పిండిని అయితే ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. ఈ ప్యాన్లో గుంట పునుగులు అయితే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా పిండిని మొత్తం వేసాక ఒకసారి అయితే ఆయిల్ని వేసేసుకొని మూత అయితే పెట్టేసేసుకోవాలి. ఇంకా మా వారి లంచ్ బాక్స్ కోసం అయితే రైస్ని కూడా కడిగేసేస్తున్నాను. మనం రైస్ని 1 అవర్ అయినా నానబెట్టేసేసుకుంటే మంచిది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడూ ముందుగానే కడిగేసి పెట్టేసేస్తాను. గుంట పునుగులు వేశాను కదా, ఈలోపు చట్నీ కోసం అయితే మిక్సీ జార్లోకి శనగపప్పు అయితే వేస్తున్నాను. అదేవిధంగా కొంచెం ఉప్పు, ఒక పచ్చిమిర్చిని కూడా వేసేసి మిక్సీ అయితే పట్టేసేస్తున్నాను. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే చట్నీ వేస్తాను. ఒక్కొక్కసారి పల్లీలతో వేస్తాను. ఒక్కొక్కసారి అయితే రెండు కలిపితే వేసి చట్నీ అయితే వేస్తానండి. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడ్కి అయితే తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత మళ్ళీ అయితే మూత పెట్టేసేసుకొని ఉడికించుకోవాలి. చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. గుంట పునుగులు కూడా ఉడికిపోయాయి. ఇంకా బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, మంచిగా అయితే కుక్ అయినాయి. ఇంకా మార్నింగ్ తినడానికి కూడా గుంట పునుగులే అడిగిందండి. ఇంకా గుంట పునుగులే వేసేసాను. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఇంకా పాపకి మార్నింగ్ గుంట పునుగులు వేశాను కదా, ఆ పిండి ఉంది. ఇంకా దీని మీద అయితే నేను దోశలాగా అయితే ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను.
ఈ విధంగా దోశ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పిండితో. ఇంకా పాపకైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. నేను లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసేలోపు తనైతే దేవునికైతే దండం పెట్టేసేసుకుంటుంది. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా మా వారి లంచ్ బాక్స్కి అయితే క్యాబేజీ రైస్ చేద్దామని చెప్పేసి క్యాబేజీని కూడా కట్ చేసేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేస్తున్నాను. రైస్ని కూడా వండేసేసాను. ఇంకా రైస్ని కూడా ఆరబెట్టేసేసి ఈ విధంగా క్యాబేజీ ఫ్రై అయ్యాక రైస్ని కూడా కలిపేసేసానండి. క్యాబేజీ రైస్ కూడా అయిపోయింది. ఇంకా మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి క్యాబేజీ పచ్చడి చేద్దాము అని చెప్పేసి క్యాబేజీని అయితే ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. క్యాబేజీని లాస్ట్ వీక్ తెచ్చినప్పుడు కర్రీగా చేసేసాను. అందుకని చెప్పేసి ఈరోజైతే పచ్చడి చేద్దాము అని చెప్పేసి ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, క్యాబేజీని అయితే ఈ విధంగా కట్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని బాండీ పెట్టేసేసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా కట్ చేసేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. క్యాబేజీతో పాటు పచ్చిమిర్చి వేస్తే పచ్చడి అనేది టేస్ట్గా ఉండదండి. అందుకని చెప్పేసి ముందుగానే పచ్చిమిర్చి అనేది కొంచెం వేయించుకొని తర్వాత క్యాబేజీని అయితే వేస్తాను. ఒకవేళ పచ్చిమిర్చి బాగా ఘాటుగా ఉన్నా కూడా కొంచెం అయితే తగ్గిద్ది. అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర ధనియాలను అయితే వేసేసి ఒకసారి అయితే కలిపేసేస్తున్నాను. దీంట్లోకి కొంచెం ఉప్పును కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే వెంటనే మగ్గిపోయిద్ది అని చెప్పేసి. ఉప్పును కూడా వేసాక ఒకసారి అయితే కలిపేసేసుకొని ఇంకా మూత పెట్టేసేస్తున్నాను. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూతనైతే ఓపెన్ చేసేసి ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. పాపకి నా కోసమే కాబట్టి కొంచెం క్వాంటిటీనే చేసేస్తున్నాను. క్యాబేజీ కూడా మగ్గిపోయిందండి. ఇంకా ఆరినాక మనం మిక్సీ అయితే పట్టేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసేసుకుందాము. నేను దీంట్లోకి చింతపండు అయితే యాడ్ చేయటం లేదు. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసేసుకున్నాను. నేను దీనికైతే తాలింపు అయితే వేయలేదండి. ఒక్కొక్కసారి తాలింపు వేస్తాను, ఒక్కొక్కసారి అయితే తాలింపు వేయకుండానే తినేసేస్తాము. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా లంచ్ అయితే తినేసేసాము.
ఇంకా లంచ్ తిన్నాక పాపనైతే కాసేపు హోంవర్క్ అయితే చేపించేశాను. హోంవర్క్ అయిపోయినాక పాపనైతే కాసేపు పార్క్ అయితే తీసుకువెళ్ళాను. ఇంకా పార్క్ నుంచి వచ్చాక నైట్ డిన్నర్లోకి అయితే బీపరవ్వ ఉప్మా చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మళ్ళీ అయితే బీపరవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ దోశ పిండి కూడా అయిపోయింది కదా, ఇంకా 2-3 డేస్ అయితే ఉప్మాలు అయితే చేయాలి. పాపకైతే ఈ బీపరవ్వ ఉప్మాలోకి పచ్చిపప్పు ఎక్కువగా ఉంటే ఇష్టము, అందుకని చెప్పేసి ఎక్కువగానే వేశాను. ఇంకా తాలింపు అయితే వేగినాక మనం ముందుగా కట్ చేసేసుకున్న ఉల్లిపాయను కూడా వేసేసుకున్నాను. కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు వేగినాక దీంట్లోకి వాటర్ కూడా వేసేసుకున్నానండి. వాటర్ అయితే కాగినాక ఈ రవ్వను కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసేసుకుంటే మంచిగా అయితే కుక్ అయిద్ది. నేను బియ్యపు రవ్వ కానీ గోధుమ రవ్వ కానీ కుక్కర్లోనే చేస్తాను. ఇంకా అప్పుడప్పుడు మాత్రం ఈ విధంగా విడిగా అయితే వండేసేస్తాను. కుక్కర్లో చేసినప్పుడైతే వెంటనే అయిపోయిందండి. ఈ విధంగా విడిగా చేసినప్పుడు కొంచెం టైం అయితే పట్టుద్ది. ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.